Welcome to Simha Cooks. Today recipe మొక్కజొన్న గారెలు, అవి కూడా తీపి గారెలండి. కొంతమందికి మొక్కజొన్న గారెలు చేసేటప్పుడు బెల్లం ఎక్కువైపోయి లూజ్ అయిపోతుంది, చేయడం సరిగ్గా రాదు అన్న వాళ్ళకి ఈ వీడియో చూడండి. పర్ఫెక్ట్గా మొక్కజొన్నతో తీపి గారెలు పర్ఫెక్ట్గా చేస్తారండి. ఇవి చేయడం చాలా ఈజీ. నేను చెప్పినట్టుగా మీరు రుబ్బుకోండి, చాలా చాలా బాగా వస్తాయి. గుల్లగా కూడా ఉంటే నూనె కూడా చాలా తక్కువగా పీలుస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం దేశవాళీ కంకులు తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఎక్కువ తీపి తినేవాళ్ళు కొంచెం ముదురు కంకులు తీసుకోవాలి. అప్పుడు బెల్లం ఎక్కువ వేసినా కూడా లూజ్ కాదు. తక్కువ స్వీట్ తినేవాళ్ళండి కొంచెం మధ్యస్థంగా లేత మొక్కజొన్న గింజలైనా సరిపోతాయి. నేను 2 కప్పుల మొక్కజొన్న గింజలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. తీపి ఎక్కువగా ఉండేవాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువగా తీసుకోండి, కొన్ని ముదురు గింజలు కూడా తీసుకోండి. 2 ఇలాచీలు, చాలా తక్కువ క్వాంటిటీతో సాల్ట్, అంటే ఒక పావు స్పూన్లో కొంచెం సాల్ట్ వేయడం వలన తీపి యొక్క టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. స్మూత్గా, చాలా స్మూత్గా వాటర్ లేకుండానే గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా చూడటానికి మీకు కొంచెం లూజ్గా ఉన్నా సరే పిండి తర్వాత అది హాఫ్ అన్ అవర్ తర్వాత గట్టి పడిపోతుంది. ఈ విధంగా రుబ్బుకున్న పిండి మొత్తం కూడా మనము ఒక ప్లేట్లో కానీ పెద్ద బేషన్లో కానీ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోవడం వల్ల మొక్కజొన్నలో ఉన్న పిండి పదార్థానికి ఈ బెల్లం వేసాం కదా, అది అంతా అబ్జర్వ్ చేసుకొని పిండి అనేది మనకి గట్టి పడుతుంది. కాబట్టి వెంటనే వేయొద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతనే మనం గారెలు చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లుంది కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ పిండి అనేది చాలా వరకు గట్టి పడిపోతుంది. గట్టిపడింది కదా అనేసి మళ్ళీ మీరు వాటర్ పోయొద్దు. దాన్ని మళ్ళీ మీరు 2-3 సార్లు చేతితో బాగా కలుపుకున్నారనుకోండి, మళ్ళీ కొంచెం ఆ వేడిక ఆ బెల్లం మళ్ళీ లూజ్ అయిపోతుంది. ఇవన్నీ ఇందాకటి కంటే ఇప్పటికీ అది ఉండలాగా వచ్చింది. ప్లస్ మన గారెలాగా చేతితో డైరెక్ట్గా వేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇప్పుడు మనం గారెలు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఒక తడి క్లాత్ కానీ తీసుకోండి. అంటే మనం మామూలుగా గారెలు ఏ విధంగా వేస్తామో ఆ విధంగానే, లేదు అంటే ఒక కవర్కి ఆయిల్ రాసుకొనైనా చేయొచ్చు. కానీ ఇట్లాంటి గారెలకి తడి క్లాత్ అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎందుకంటే గారెలు గుల్లగా కూడా వస్తాయి తడి క్లాత్ వల్ల. ఈ విధంగా కొంచెం ఉండ తీసుకోనండి, గారెలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా అస్సలు చేసుకోకండి, అలానే మందంగా చేసుకోవద్దు. మీడియంగా చేసుకుని మధ్యలో హోల్ పెట్టాలి. ఈలోపు నేను ఆయిల్ కూడా వేడి చేసుకున్నాను. ఫ్లేమ్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి. ఉండి గారెలు 1 by 1 వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదనే రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. మరీ పచ్చి పచ్చిగా కాల్చారనుకోండి లోపల ఉడకదు, పైన మాత్రం నల్లగా అయిపోతాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్ మీదనే ఎర్రగా అయ్యే విధంగా రెండు వైపులా కాల్చుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకొని, ఏమైనా ఎక్సెస్ ఆయిల్ అనేది మీకు ఉంటే అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మ్యాక్సిమం మీకు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు, తర్వాత చేతికి కూడా కొంచెం కూడా అంటదు. ఈ విధంగా మిగతా గారెలన్నీ చేసుకొని సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటాయండి తీపి మొక్కజొన్న గారెలు. దీంతో హాట్ కూడా చేయొచ్చు. ఈసారి వీడియోలో హాట్ మొక్కజొన్న గారెలు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. Please subscribe.